సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడిని రూఢిగా విశ్వసించి ఆ విశ్వాసము వలన బలము పొందేను బలము పొందెను దీవిన పొందెను దేవుడు వాగ్దానము చేసిన తర్వాత లేట్ అయింది ఇక్కడ లేట్ అయింది కానీ లేట్ అయినంత మాత్రాన జరగదని కాదని అర్థం అతడు సందేహించలేదంటాడు ఒక సంవత్సరం అయింది రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు అయింది పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఇరవై అయిపోయింది ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఇరవై నాలుగు సంవత్సరాలు ఇయ్యబ్బా పోయి కానీ ఆ మనిషిలో సందేహం రాలా మీరు గమనిస్తున్నారా అమ్మ మీకు అర్థమవుతున్న తల్లి సందేహము రాలేదు సందేహం అంటే దేవుడిని అనుమానించడం అంటారా దేవుడిస్తాడో ఎవడో సందేహం మన జాగ్రత్తలో మనం సందేహించలేదు అంటే బైబిల్ చెబుతుంది మనోలకు ముప్పై నాలుగు సందేహాలు ఉంటానో ఓడతానో అనే సందేహం పోతానో ఉంటానని సందేహం చిన్న రోగం వస్తే ఉంటానో పోతానని సందేహం దేవుడు చేస్తాడో చెడని సందేహం ఎక్కడ దాకా ఎందుకండి ఎక్కడ దాకా ఎందుకండి ఏదైనా ఇలా నడిచేస్తున్నప్పుడు కూడా సందేహం ఏమన్నా గుద్దిద్దామనే సందేహం ఏమన్నా పోతామని సందేహం అసలు నేను డబ్బులు ఇచ్చాను వస్తాయో రావు అని సందేహం ఏమండి ఈ అన్నం పిల్లలు అన్నం పెడతారో మా సున్నం నా సందేహం ప్రతి దానికి సందేహం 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 అల్ప విశ్వాసి ఎందుకు సందేహించితివి ఏమంటాడు రా అల్ప విశ్వాసి ఎందుకు సందేహ సందేహపడ్డావు ఆల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు నేను లేనా నేను లేపలైన అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతున్నావు మనుషులను అయితే సందేహించకుండా కరెక్ట్గా చేస్తారని నమ్ముతావా నన్ను మాత్రమే నమ్మవా నువ్వు నమ్మిన వాడు నిన్ను మోసం చేస్తాడనే సంగతి నీకు తెలీదా మనుషుడు మనుషుడు ఏడలు సందేహపడకుండా అంతగా నమ్మేవే అంతగా నమ్మేవే అంత వలసి ఇచ్చావే అంత దారబోసావే జీవితాన్నంత అంత పోసావే వాడు కొరకు ఆ కుటుంబం కొరకు వాళ్ళ ఏడలు సందేహము లేదే జీవాధిపతి అయినటువంటి నా ఏడలు నువ్వెందుకు సందేహిస్తావు దేవుడు ప్రశ్నిస్తాడు నువ్వేం చెప్తావు నీకు అర్థం కాలేదా హలేలోయ కొంతమంది జుట్టు బిక్కుని నేడుస్తారు కొంతమంది అయ్యో మోసపోయాం బ్రదర్ అయ్యో నేను అలా అనుకోలేదు బెదరు అసలు అనుమానమే రాలేదు బెదరు అసలు ఇలా చేస్తాడని అనుకోలేదు బెదరు ఇలా చేసిద్దు అనుకోలేదు బెదరు ఎందుకు అనుకుంటావు నువ్వు మనుషులను బాగా సందేహించుకుని నమ్ముతావు ముప్పై నాలుగు సార్లు దేవుణ్ణి సందేహిస్తావు చర్చికి వెళ్ళడానికి సందేహం వాక్యం మీద సందేహం ఏమండి ఇంకా సందేశం కాదు సందేహం ప్రతిదీ సందేహమే ప్రతిదీ పాష్ట్రగారుల మీద సందేహం నీకు ఇంకా స్తోత్రం చెప్పాలి ఎన్ని సందేహం పుట్టి నువ్వు పుట్టావు నువ్వు సందేహించకుండా ఆయన నువ్వు నమ్ము నమ్మి దేవుని కార్యాన్ని చూస్తావు హలేయ్య